స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. చేదును మధురముగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. స్నేహితులారా, మనలో చాలామంది ఏదో ఒక రకమైనటువంటి చేదు జ్ఞాపకాలతో, చేదు అనుభవాలతో జీవించేటటువంటి వారంగా ఉంటాం. కొన్నిసార్లు మన జీవితము, అనుభవము, మనసు, జ్ఞాపకాలు ఎదురవుతూ ఉన్నటువంటి విధానాలను గమనించినట్లయితే మనకు మధురమైనటువంటి సంఘటనల కంటే చేదుతో, వేదనతో కూడినటువంటి సంఘటనలే ఎక్కువ ఎదురు కావడాన్ని మనము గమనించగలిగినటువంటి వారంగా ఉంటాం. ఈ తరుణంలో ఇవ్వబడిన లేఖన భాగము నిర్గమకాండము 15వ అధ్యాయము 25వ వచనము. యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. స్నేహితులారా, ఈరోజు నీ జీవితం మధురంగా ఉందా, చేదుగా ఉందా అని అంటే చాలామంది నా జీవితంలో జీవితపు మాధుర్యాన్ని కోల్పోయానండి, అనేక చేదు అనుభవాలతో నా జీవితం నింపబడింది అని పలికేటటువంటి వారినే ఎక్కువ మందిని మనము గమనిస్తాం. ఎందుకండి మీ జీవితంలో చేదుగా మారిపోయింది మీ జీవితం అంటే, కుటుంబంలో నెమ్మది లేదనేటటువంటి వారు, ఉద్యోగంలో అభివృద్ధి లేదనేటటువంటి వారు, ఆర్థికంగా చితికిపోయామని పలికినటువంటి వారు, శరీరంలో ఆరోగ్యము లేక బలహీనపరచబడినమని, మోసపోయినటువంటి వారంగా ఉన్నామని, కొదువలతో జీవిస్తూ ఉన్నామని, గెలుపుకు నోచుకోనటువంటి వారంగా ఉన్నామని, ఇలా ఒక్కొక్కరి జీవితంలో వారి కుటుంబ విషయాలు కానివ్వండి, ఉద్యోగ విషయాలు కానివ్వండి, వ్యక్తిగతమైన విషయాలు కానివ్వండి, సామాజిక విషయాలు కానివ్వండి, ఒక్కొక్క వ్యక్తి జీవితాన్ని ఒక్కొక్క రకమైనటువంటి చేదు ఆవరించినటువంటి సందర్భం అండి. ఒక్కొక్క రకమైనటువంటి చేదు వారి జీవితములను కలవరపరుస్తూ ఉన్నటువంటి సందర్భం అండి. ఇలాంటి స్థితిలో మనలో ఎవరమైనను ఈ కష్టాలలోనే, ఈ చేదులోనే, ఈ బాధలలోనే జీవితం ముందుకెళ్ళాలని ఎవ్వరము అనుకోము స్నేహితుడా, ఎవరము అనుకోము స్నేహితురాలా. మనము ఈ చేదు నుండి బయటకు రావాలా. ఈ చేదు దూరపరచబడి మా జీవితము మధురముగా మార్చబడాలా అని ఆశించేటటువంటి వారంగా ఉంటాం. నీ జీవితంలో ఉన్న చేదును దూరపరిచి మధురంగా మార్చగలిగిన శక్తి ఎవరికి ఉంది? నీకు నువ్వుగా నీ జీవితాన్ని మధురంగా మార్చుకొనగలవా? లేక నీ చుట్టూ ఉన్న ప్రజలలో ఎవరైనా మార్చగలరా అని ఆలోచన చేస్తే స్నేహితులారా, చాలా మనకు ఎదురైనటువంటి కష్టాలు, నష్టాలు, అవమానాలు మనుషుల వల్లనే ఎదురైనాయండి. మనల్ని సహించలేని మనుషుల వలననే మన జీవితాలు చేదుగా మారిపోయినవి కనుక మనుషులు మన జీవితాలను మధురంగా మార్చలేరు, లేక మన శక్తి సామర్థ్యములు మన జీవితాన్ని మధురంగా మార్చలేవు. ఇలాంటి తరుణంలో చదవబడిన లేఖన భాగాన్ని గమనించినప్పుడు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి ఇస్రాయేల్ జనాంగం ప్రయాణమైన సందర్భంలో వారు షూరు అరణ్యమును దాటిన పిదప మారా అనే స్థలంలోనికి వారు వెళ్ళినారండి. ఆ మారా అనే స్థలంలో ఒక విపత్కరమైనటువంటి అనుభవము వారికి ఎదురైనట్లుగా మనము గమనించగలుగుతాం. వారు ప్రయాణంలో ఉన్నారు, అలసి సొమ్మసిల్లినటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళ దేహమునకు ఆహారం కావాలి, వారి దేహమునకు నీళ్లు కావాలి. తృప్తిగా నీరు త్రాగితేనే వారు మరి అలసట నుండి తేరుకునేటటువంటి వారుగా ఉన్నారు. తృప్తిగా నీరు తాగితేనే వాళ్ళ శరీరములు నెమ్మది పొందేవిగా ఉన్నవి. మంచి నీరు త్రాగితేనే వారు దప్పిక నుండి విడుదల పొందేటటువంటి వారుగా ఉన్నారు. అయితే ఆ మారా ప్రాంతంలో దొరికేటటువంటి నీరు చేదు కలిగిన నీరుగా ఉందండి. వారు నోట్లో వేసుకొని త్రాగడానికి వీలు లేనటువంటి నీరుగా, సహింపు లేనటువంటి నీరుగా, ఉపయోగంలో లేనటువంటి నీరుగా వారి కండ్ల ముందు నీళ్లు కనబడతా ఉన్నవి. వారి శరీరాలలో దప్పిక ఉంది. ఆ శరీరాలలో దప్పిక ఉన్నప్పుడు ఆ కండ్ల ముందు ఉన్నటువంటి నీళ్లను త్రాగడానికి ఆ నీరు పనికి రాకుండా ఉండిందండి. చూడండి స్నేహితులారా, దప్పికతో వారు ఎంతగా అలమటించినారో, దప్పికతో వారు ఎంతగా రోధించినారో. అయ్యో అలసిపోయాం దేవా, సొమ్మసిల్లిపోయామయ్యా, ఒక్క నీటి చుక్క దొరికితే బాగుండు దేవా, మా దాహము తీరితే బాగుండునయ్యా, ఈ నీళ్లు పనికిరానివిగా ఉన్నవయ్యా, చేదుగా ఉన్నవయ్యా అని కుమిలిపోయినటువంటి జనాంగంగా ఉండినారేమో. అలాంటి చేదు అనుభవాలలో దేవుణ్ణి వారు సంప్రదించినప్పుడు, దేవుని ఆలోచనకు వారు అవకాశం ఇచ్చినప్పుడు స్నేహితులారా, దేవుడు ఆ చేదైనటువంటి నీటిని, మారా అనగా చేదండి, అక్కడ ఉన్నటువంటి నీటిని ఆయన మధురముగా మార్చినటువంటి దేవుడుగా వారి దప్పికను తీర్చి వారి అక్కరలలో సహకరించి సమృద్ధిని అనుగ్రహించిన దేవుడుగా ఉన్నాడు. ఈ దినాన నా జీవితం కూడా చేదుగా మారిపోయింది దేవా, నా జీవితంలో మధురం అనేది లేదు దేవా, నేను ఎందుకు జీవించుచు ఉన్నానో కూడా అర్థం కావట్లేదు దేవా అని కృంగిన వారు ఉండవచ్చు, విసిగి వేసారిన వారు ఉండవచ్చు. మీరు కూడా యేసయ్యను అడగండి, దేవా నా జీవితాన్ని మధురంగా మార్చు దేవా అని అడగండి. అయ్యా నా జీవితంలో ఉన్న ఈ చేదును దూరపరచండి దేవా అని అడగండి. ఆయన నిశ్చయముగా మీ జీవితములను మధురంగా మార్చేటటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మును విమోచించగలిగినటువంటి దేవుడవయ్యా, మా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన చేదు మమ్మల్ని కలవరపెడతా ఉంది, మా కన్నీటికి భయానికి కారణమవుతా ఉంది. నెమ్మది లేని బిడ్డలంగా బ్రతుకుతూ ఉన్నామయ్యా. ఎన్నో కొదువల మధ్య, ఆపదల మధ్య, బలహీనతల మధ్య, ఎటు తోచని పరిస్థితుల మధ్య బ్రతుకుతూ ఉన్నామయ్యా. మీరు చేదును మధురంగా మార్చగలిగిన దేవుడవు కదా.
చేదుగా ఉన్న మా బ్రతుకులను, చేదుగా ఉన్న మా జ్ఞాపకములను, చేదుగా ఉన్న మా జీవితములను మీరు మధురంగా మార్చవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఏ ఏ కుటుంబము తండ్రి, ఏ ఏ వ్యక్తి యేసయ్య ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో వారి జీవితములను మధురంగా మార్చండి, వారి కుటుంబములను మధురంగా మార్చండి, వారి ప్రార్థనలను వినండి, వారిని స్వస్థపరచండి, జీవితాలలో గొప్ప చేయండి, వారి ఆపదలనన్నిటినీ తొలగింపజేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినము ప్రయాణంలో ఉన్న బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఆరాధనలు జరిపింపబడుచు ఉన్న చోట మీ ఆత్మ కుమ్మరింపును అనుగ్రహించండి అయ్యా. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.